రాకరాక అవకాశం వచ్చినప్పుడు దాన్ని నిలబెట్టుకునేందుకు ప్రయత్నించాలి. అసలే భద్రతా కారణాలతో పాక్ వచ్చేందుకు క్రికెట్ టీమ్స్ 1000 సార్లు ఆలోచిస్తున్నాయి. మరి ఒక మెగా టోర్నీ ఆతిథ్య అవకాశం వస్తే దానిని విజయవంతంగా నిర్వహించేందుకు కృషి చేయాలి. కానీ పాక్ క్రికెట్ బోర్డు ఛాంపియన్స్ ట్రోఫీ నిర్వహణలో అట్టర్ ఫ్లాప్ అయింది. ఎన్నో ఏళ్ల తర్వాత పాకిస్తాన్ ఐసీసీ టోర్నీ నిర్వహించే అవకాశం వచ్చినా వినియోగించుకోలేకపోయింది. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కరాచీ, లాహోర్, రావల్పిండి స్టేడియాలను రెనోవేషన్ చేయించినా అవి నిరుపయోగం అయిపోతున్నాయి. కొద్దిపాటి వర్షానికే నీరు అవుట్ఫీల్డ్లో చేరిపోవడం, పైగా తడిచిన మైదానాన్ని వెంటనే ఆటకు అనువుగా మార్చే సౌకర్యాలు లేకపోవడంతో అందరూ పీసీబీపై మండిపడుతున్నారు. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో రావల్పిండి వేదికగా జరగాల్సిన 2 మ్యాచ్లతో పాటు నిన్న లాహోర్లో జరగాల్సిన ఆసీస్, ఆఫ్ఘాన్ కీలక మ్యాచ్ కూడా వర్షార్పణమైంది. ఈ మ్యాచ్లో గెలిచి సెమీస్లోకి అడుగు పెట్టాలనుకున్న ఆఫ్ఘనిస్తాన్ ఆశలపై వరుణుడు నీళ్లు చల్లాడు. 12.5 ఓవర్లలో ఆసీస్ వికెట్ నష్టానికి 109 రన్స్ వద్ద ఉన్నప్పుడు వర్షం కురవడం మొదలైంది. అరగంట పాటు దంచి కొట్టింది. దాంతో మైదానం చిత్తడిగా మారింది. గ్రౌండ్ స్టాఫ్ గంటకు పైగా కష్టపడ్డప్పటికీ ఫలితం లేకుండా పోయింది. మైదానం సిద్ధం కాకపోవడంతో అంపైర్లు మ్యాచ్ను రద్దు చేశారు. అయితే కేవలం అరగంట పాటే వర్షం కురవగా మ్యాచ్ నిర్వహణ సాధ్యం కాకపోవడంపై పాకిస్తాన్ క్రికెట్ బోర్డుపై సోషల్ మీడియాలో నెటిజన్లు విమర్శలకు దిగారు. వర్షం పడిన తర్వాత నీటిని మైదానం సిబ్బంది బయటకు పంపిన తీరు, కవర్లను తీసిన పద్ధతి నవ్వుల పాలైంది. దాంతో వీళ్ల వరల్డ్ కప్ నిర్వహించేదంటూ ఏకిపారిస్తున్నారు. ఇంకెప్పుడు పాకిస్తాన్కు ఐసీసీ ఈవెంట్లు నిర్వహించే అవకాశం ఇవ్వొద్దని మండిపడుతున్నారు.